Hi everyone, welcome back to our Yashika channel. ఈరోజు వీడియో ఏంటంటే Csc ఐడి ఉండి మనం పాన్ కార్డ్ ఎలా చేయాలో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. క్లియర్గా మనం Nsdl లో పాన్ కార్డ్, కొత్త పాన్ కార్డ్ ఎలా చేసుకోవాలి, కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి అన్నది నేను క్లియర్గా చెప్తాను. ముందుగా డిజిటల్ సేవ పోర్టల్లో login అవ్వాలి. login అయిన తర్వాత మనకి ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. డాష్ బోర్డ్లో Nsdl అని టైప్ చేయాలి. డిజిటల్ సేవ కనెక్ట్ అని చెప్పి వస్తుంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. పైన త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే న్యూ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి స్కాన్ బేస్డ్, ఇంకొకటి ఈకేవైసీ. మనం ఈకేవైసీలో చూపిస్తాను ఫస్ట్ మీకు. ఇంకొక వీడియో స్కాన్ బేస్డ్ వీడియో కూడా పెడతానండి. ఇది ఫస్ట్ ఈకేవైసీ ఎలా చేయాలనేది చూద్దాం. Select application type forty nine A అని పెట్టుకుంటాం. సెలెక్ట్ కేటగిరీ ఇండివిజువల్. తర్వాత మనం ఈ పాన్ కావాలా, ఫిజికల్ పాన్ కావాలని రెండు ఆప్షన్స్ ఉంటాయండి. రెండు ఆప్షన్స్ మీద కూడా మనం పెట్టుకోవాలి. ఫిజికల్ అండ్ ఈ పాన్ కూడా పెట్టుకుంటే మనకి ఈ పాన్ వస్తుంది, టెన్ డేస్లో ఫిజికల్ పాన్ కూడా వస్తుంది. నెక్స్ట్ నేమ్, మన ఆధార్ కార్డులో సేమ్ నేమ్ ఎలా ఉందో చూసుకొని స్పేసెస్తో కలిపి సేమ్ అలానే ఇవ్వాలండి. ఆ నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆధార్ కార్డులో ఎలా ఉందో సేమ్ అలాగే ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మనం ఇచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ అడుగుద్ది. మొబైల్ నెంబర్ కూడా ఆధార్ కార్డ్కి ఏ నెంబర్ అయితే లింక్ అవుతుందో సేమ్ అదే నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి రిజిస్టర్ మెయిల్ ఐడి కూడా ఇచ్చేసి సబ్మిట్ కొడితే మనకి నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ప్రొసీడ్ టు Nsdl portal అని అడుగుతుంది. మనం ఓకే కొట్టాలి. ఓకే కొట్టిన తర్వాత I agree అని అడుగుతుంది. I agree కొట్టే ముందు మనకి కిందన బ్లూ కలర్లో కుకీస్ ఓపెన్ అవుతుంది. కుకీస్ మీద క్లిక్ చేస్తే ఆల్ ఎలౌ అని కొట్టాలి. ఆల్ ఎలౌ కొట్టిన తర్వాత మళ్ళీ I agree open అవుతుంది. I agree ఇవ్వాలి. ఫస్ట్ vle నెంబర్తోని రిజిస్టర్ చేసుకోవాలి, అంటే ఆన్ బోర్డింగ్. అక్కడ పైన రిజిస్టర్ now అని కనిపిస్తుంది కదా, రిజిస్టర్ now మీద కొట్టి మన డీటెయిల్స్ అవి ఎంటర్ చేస్తే మన నెంబర్ రిజిస్టర్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి మన మొబైల్ నెంబర్ వేసి ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని వేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన పేజ్లో ఫస్ట్ ఫస్ట్ మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ని జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. టైటిల్ అని ఉంటుంది. అక్కడ శ్రీ, శ్రీమతి, కుమారి అని ఉంటుంది. శ్రీ అంటే మగవారు, శ్రీమతి అంటే ఆడవారు, కుమారి అంటే పెళ్లి కాలేని వారు అన్నమాట. మనం ఏది అన్నది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత లాస్ట్ నేమ్, ఆధార్ ఆధార్ కార్డులో సేమ్ లాస్ట్ నేమ్ ఎలా ఉందో లాస్ట్ నేమ్ ప్లేస్లో ఇవ్వాలి. ఫస్ట్ నేమ్ ఏది ఉందో ఫస్ట్ నేమ్ ప్లేస్లో ఇవ్వాలి. మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేమ్లో. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ మనం ఏదైతే ఎంటర్ చేసామో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత మనం మెయిలా ఫీమేల్ జెండర్ ఏదనేది మనం సెలెక్ట్ చేయాలి. మెయిల్ అయితే మెయిల్, ఫీమేల్ అయితే ఫీమేల్. తర్వాత మనం అక్కడ కండిషన్స్ ఉంటాయి కదా, అది ఓకే చేసి మనం సబ్మిట్ చేసుకోవాలి.
సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ పేజ్లో మనం ఏమీ టైప్ చేయక్కర్లేదు. మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అని చూసుకొని నెక్స్ట్ అనేది మనం ప్రెస్ చేయాలి. నెక్స్ట్ కొట్టిన తర్వాత ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. తర్వాత మనం నో అని పెట్టుకోవాలి. నో అంటే సింగిల్ పేరెంట్ అని అడుగుతుంది. మనం నో పెట్టుకొని first father name, father name మనకి ఎలా ఉంటుందో లాస్ట్ నేమ్లో లాస్ట్ నేమ్ పెట్టాలి, మిడిల్ నేమ్లో మిడిల్ నేమ్. సేమ్ అలాగే father name two times enter చేయాలి. చేసిన తర్వాత మదర్ నేమ్, మదర్ నేమ్ కూడా first name, last name, middle name అనేది టూ టైమ్స్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఫాదర్ నేమ్ కావాలా మదర్ నేమ్ కావాలా అని టూ ఆప్షన్స్ అడుగుతుంది. ఫాదర్ నేమ్ అయితే ఫాదర్ నేమ్ పెడతారు, మదర్ నేమ్ అయితే మదర్ నేమ్. ఫాదర్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ పేజ్కి నెక్స్ట్ అని కొడితే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మీద కొట్టగానే ఆల్రెడీ ఎస్ మీద క్లిక్ చేసే ఉంటుంది. మనం ఎస్ మీద ఉంచుకోవాలి. అంటే మనకి physical pan card pan card కావాలి కాబట్టి మనం ఎస్ మీద క్లిక్ చేసుకుంటాము. Next source of the income మీద నో ఇన్కమ్ అని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎస్టీడీ కోడ్, మన ఎస్టీడీ కోడ్ ఏంటి అన్నది చూసుకొని మీకు తెలిస్తే వేయచ్చు, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసుకొని ఎస్టీడీ కోడ్ వేయాలి. వేసిన తర్వాత పైకి అలా స్క్రోల్ చేస్తే మన ఆధార్ కార్డులో డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ ఎంటర్ చేసే ఉంటాయి. ఒక పిన్ కోడ్ అయితే మాత్రం మనం పిన్ కోడ్ వేయాలి. ఆధార్ కార్డులో ఏ పిన్ కోడ్ అయితే ఉంటుందో పిన్ కోడ్ వేసి నెక్స్ట్ నో మీద ఉంటుంది, ఆ నో మీద ఉంచేసి నెక్స్ట్ అన్న ఆప్షన్ కొట్టాలి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఏవో కోడ్, ఏవో టైప్ అవన్నీ వస్తాయి. అవి మనకు తెలియదు కాబట్టి అలా పైకి స్క్రోల్ చేసి మనం పిన్ కోడ్ వేసి ఇండియన్ సిటిజన్ మీద క్లిక్ చేయగానే ఆ ఏవో కోడ్స్ అన్నీ కూడా మనకి ఎంటర్ అయిపోతాయి. ఎంటర్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ మీద ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ప్లేస్లోని ప్లేస్ ఏదైతే అది ప్లేస్ ఎంటర్ చేసేసి నెక్స్ట్ అని కొట్టాలి. నెక్స్ట్ ఎంటర్ చేసిన తర్వాత మనం టోటల్గా ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మనం ఒకసారి చెక్ చేసుకొని ఓకే అంటే మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఈకేవైసీ ఈకేవైసీ సైన్ మీద మనకి ఓటీపీ వెళ్తుంది. ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఈ సైన్ కోసం ఈ సైన్ కోసం పేజ్ ఓపెన్ అవుతుంది. మనం ఓకే అని టిక్ చేసి తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ సెండ్ చేస్తే ఆధార్ నెంబర్కి ఏ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పేమెంట్. పేమెంట్ మీద పే మీద క్లిక్ చేసి పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఏదైతే మనం సిఎస్ఐడికి పాస్వర్డ్ ఇచ్చామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఎంటర్ చేసి ఓకే చేస్తే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పిన్ అడుగుతుంది. ఈ పిన్ ఏంటంటే మనకి వ్యాలెట్లోంచి అమౌంట్ కట్ అవ్వాలి కాబట్టి మనం ఈ పిన్ ఇవ్వాలి. ఈ పిన్ జాగ్రత్తగా వేసిన ఈ పిన్ వేసిన తర్వాత మనకి ninety six point eighty one అని చూపి కట్ అవుద్ది అన్నమాట. మనకి వ్యాలెట్లోంచి అదే కట్ అవుద్ది, నైంటీ సిక్స్ ఎయిటీ వన్ పైసాయే కట్ అవుద్ది. దాని మీద మనం క్లిక్ చేసిన తర్వాత పేమెంట్ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని వస్తుంది. అంటే మనకి పాన్ కార్డ్ కంప్లీట్ అయిపోయినట్టే. మనం నెక్స్ట్ వచ్చేసి మెయిల్ ఐడి ఏదైతే ఇచ్చామో ఆ మెయిల్ ఐడి ఓపెన్ చేస్తే మనకి రిసిప్ట్ అండ్ ఫామ్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. మీకు ఈ వీడియో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేస్తే నేను కామెంట్లో రిప్లై కూడా ఇస్తాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.